అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ నిర్ణయం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, మరి ఈ నెలలోనే ఈ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు లేట్ అయితే అవుతుందన్నమాట. అంటే ఈ నెల 27నే డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించినా కూడా ఇక పిఎం కిసాన్ లేట్ అవుతుంది కాబట్టి పిఎం కిసాన్తో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలి కాబట్టి ఇక్కడ పిఎం కిసాన్ డబ్బుల కోసం ప్రభుత్వం వెయిట్ చేసి కొంచెం లేట్ అయ్యమంటే వాయిదా అనేది వేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయని చూస్తే జూన్ నెల మొదటి వారంలో డబ్బులు అయితే వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చెప్పడంతో రెండు ఒకేసారి అంటే పిఎం కిసాన్ 20 విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి వేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నిన్న పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు అన్నీ ముందుగానే ఇలా చేసుకుని రెడీగా ఉండాలన్నమాట. ఇక రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు ముందుగానే, అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి, ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా అంటే ఈ నెలలోనే వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ నెలలోనే డబ్బులు వేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల ఈ నెలలో మనకి డబ్బులు అనేది విడుదల చేయలేకపోయిందనమాట.
మనకు ఎందుకంటే పిఎం కిసాన్ ఎప్పుడైతే వస్తుందో అన్నదాత సుఖీభవ అప్పుడే ఇస్తామన్నారు. కాబట్టి మనకు పిఎం కిసాన్ ఇంకా రాలేదు, టైం ఉంది. కాబట్టి మనకు పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులు తీసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇది ప్రతి వీడియోలో కూడా చెప్పేదే, ఎందుకంటే మనకు కొంతమంది రైతులకు తెలుస్తుంది, మరి కొంతమంది రైతులకు ఇంకా తెలియట్లేదన్నమాట. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోవాలి. మరి డబ్బులు తీసుకోవాల్సినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. మరి రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి ముందుగా మీరు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఏం చేయాలంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీ యొక్క 1B xerox, Aadhaar card, bank account, phone number, అలాగే ఇవన్నీ కూడా తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీరు వెంటనే కూడా వెళ్ళండి. 20 తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సూచించింది. కాబట్టి 20 తారీఖు లోపు మీరు వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. 20 తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి 20 తారీఖు లోపు మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకేసారి మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీ అయిపోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి గతంలో ఒకేసారి ఇస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల ఇప్పుడు విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి ముందుగా మనం చెప్పినట్లు 20 తారీఖు లోపు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకానికి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు అర్హతను బట్టి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. దాంతోపాటు రైతు గుర్తింపు కార్డు కూడా ఇక్కడ కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ కూడా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి 20 తారీఖు లోపు. తర్వాత ఈకేవైసీ పూర్తి చేయండి. తర్వాత మనకు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు పూర్తి చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ విధంగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే, మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే 19వ విడత PM Kisan డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులుంటే, మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలనైతే అందించబోతోంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలన్నా, లేకపోతే అందరికంటే ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన